పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలం ఓదేడు గ్రామ పరిధిలో మానేరు వాగుపై నిర్మించిన వంతెనపై ఏర్పాటు చేసిన చెక్కలు విరిగిపోయి మంగళవారం రాత్రి గైడర్లు రెండవసారి కింద పడి ముక్కలయ్యాయి. గత ఏప్రిల్ నెల ఇరవై రెండవ తారీఖు అర్ధరాత్రి ఓదేడు వైపు ఉన్న పియర్స్ మధ్య ఏర్పాటు చేసిన గైడర్లు కూలిపోయాయి. మంగళవారం రాత్రి గర్మిళ్లపల్లి వైపు నిర్మించిన పదిహేడు, పద్దెనిమిది పియర్స్ మధ్య ఏర్పాటు చేసిన ఐదు గైడర్లు కూలిపోయాయి. పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలం ఓదేడు నుండి జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం గర్మిళ్లపల్లి గ్రామాల మధ్య రాకపోకలపై మానేరు వాగుపై వంతెన నిర్మాణాన్ని రెండు వేల పదహారు ఆగస్టు నెలలో అప్పటి మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, ఈటెల రాజేందర్ శంకుస్థాపన చేశారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా, పెద్దపల్లి జిల్లాల మధ్య దూరం తగ్గించడానికి ఈ వంతెన నిర్మాణం చేపట్టారు. గత తొమ్మిది సంవత్సరాలుగా నిర్మాణం కొనసాగుతున్నదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక మానేరు వాగుపై రెండు వేల పదహారు ఆగస్టు నెలలో నలభై తొమ్మిది కోట్లతో బ్రిడ్జి నిర్మాణపు పనుల్లోనూ మొదట్లో ప్రారంభించారు. అనంతరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మరొక పదకొండు కోట్ల నిధులను ఈ వంతెన నిర్మాణానికి అదనంగా కేటాయించారు. ఆయనను నేటికి తొమ్మిది సంవత్సరాలు కావస్తున్నా అసంపూర్తిగానే వంతెన నిర్మాణపు పనులు కొనసాగుతున్నాయి. ఈ వంతెన పక్కనే తాత్కాలిక మట్టి రహదారి నిర్మాణం చేసి ఇరువైపులా రాకపోకలు కొనసాగిస్తున్నారు. గత రెండు రోజులుగా వర్షాలు కురుస్తుండటంతో మానేరు నదిలో నీటి ప్రవాహం పెరిగి రాత్రి సమయంలో రాకపోకలు తగ్గించారు. భారీగా రాకపోకలు లేకపోవడంతో పెద్ద ప్రమాదం తప్పినట్లు అయిందని స్థానికులు తెలుపుతున్నారు.